అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనకందరికీ తెలుసు, హైదరాబాద్లోని ముచ్చింతల్ అనే ప్రాంతంలో 2 ఏళ్ల క్రితం 216 అడుగుల భగవద్ రామానుజుల విగ్రహాన్ని చిన్నజీయర్ స్వామి వారు సమతామూర్తి పేరుతో ప్రతిష్ఠించారని, దాన్నే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని కూడా అంటున్నాము. ఇప్పుడు మేము ఉండే ప్రాంతానికి 40 కిలోమీటర్ల దూరం అనమాట. అప్పుడు ఏంటంటే 2022 ఫిబ్రవరి 5న ఆ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. చాలా భారీ ఎత్తున నిర్వహించారు. ప్రధానమంత్రి కూడా ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా పెద్దగా 10 రోజుల పాటు చేశారు, ఫిబ్రవరి 5 నుంచి ఫిబ్రవరి 14 వరకు. అలాగే కిందటేడాది 2023 సమతా కుంభ పేరుతో మళ్ళీ ఆ వార్షికోత్సవం సందర్భంగా ఉత్సవాలు నిర్వహించారు. మళ్ళీ ఈ ఏడాది కూడా సమతా కుంభ 2024 పేరుతో చాలా ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నట్టు తెలిసింది. నేను యూట్యూబ్లోనే చూశాను అనుకోండి, వాళ్ళ అఫీషియల్ ఛానల్లో జెట్ వరల్డ్ ఉంటుంది కదా. ఆ ఉత్సవాలు సమతా కుంభ 2024 ఉత్సవాలు నిన్న భీష్మ ఏకాదశి నాడు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఏంటంటే నేను ఈ 2022లో ఈ సమతామూర్తి ప్రారంభోత్సవం నాడు ఏం జరిగింది అన్నది చిన్న విషయం చెప్తాను. అది కాదు మెయిన్, ఇంకా ఉంది. 2022 కరెక్ట్గా ఫిబ్రవరి 5వ తారీఖున మేము ఇంట్లోకి వచ్చామన్నమాట. ఆ రోజు అక్కడ సమతామూర్తి ప్రతిష్టాపన. ఆ రోజు చాలా మంచి ముహూర్తం బాగుంది. ఇదివరకు హయత్ నగర్లో ఉండేవాళ్ళం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. కొంచెం మెట్రోకి దానికి మా రెండో అబ్బాయి జాబ్ మారాడు, వాడికి కొంచెం ఈజీగా ఉంటుంది మెట్రోకి అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఆ రోజు కరెక్ట్గా ఇది మొదలైంది. కొంత టీవీలో చూసామనుకోండి. తర్వాత తర్వాత 2 రోజులు అయ్యాక మా చిన్న అబ్బాయి అన్నాడు అనమాట, ఏమమ్మా నువ్వు వెళ్దాము అంటావు అనుకున్నాను, అసలు ఏం అనలేదేంటి అని, ఇంకా టైం ఉంది ఇప్పుడైనా వెళ్ళొచ్చు అని. అంటే నేను అన్నాను, నాన్న సాక్షాత్తు విష్ణుమూర్తి గరుడ వాహనం నా గుమ్మంలో నిలిపి రా నీకు టైం వచ్చింది అన్నా సరే ఇప్పుడు నేను వెళ్ళలేనట్టున్నాను ఇంటిని పరిస్థితుల్ని వదిలేసి అన్నాను సరదాకి. అంటే మా పెద్ద అబ్బాయి అన్నాడు, అమ్మ నిజంగా అవకాశమే కనుక నీకు వస్తే మా కోసం ఉండిపోకు, దేనికోసం ఉండిపోకు, వెంటనే ఎక్కి వెళ్ళిపోవాలి. అయినా నువ్వేం చేసావని, నువ్వేం సాధన చేసావని నీకు విష్ణుమూర్తి గరుడ వాహనం మన గుమ్మం ముందు నిలుపుతారు అని అడిగాడు. నిజమే కదా, అది నాకు చాలా నిజమే అనిపించింది. సరదా కన్నా నాన్న, ఈ జన్మ కాదు 1000 జన్మ, ఇంకో లక్షల లక్షల జన్మలు ఎత్తినా సరే అది రాదు, దానికోసం ఆశించక్కర్లేదు విష్ణుమూర్తి గరుడ వాహనంతో అన్నాను నేను. అయితే ఏమిటి గరుడ వాహనం మనకు ఎప్పుడు వస్తుంది? మనం మోక్షం సాధించాక కదా గరుడ వాహనం రావాలి. అంటే మోక్షం సాధించాక వైకుంఠానికి వెళ్తాము, వైకుంఠానికి తీసుకెళ్ళడానికి మనకి ఆ ఏర్పాట్లు అనమాట. అయితే వైకుంఠం ఎప్పుడు వస్తుంది? మోక్షం లేకపోయాక. మోక్షం అంటే ఏమిటి? జన్మ లేకపోయాక. మనిషి జన్మ మాత్రమే కాదు, అసలు ప్రాణంతో ఈ భూమి మీద పడకూడదు. మనిషి జన్మ ఒక్కటే, మనిషి జన్మ లేకపోవడం ఒక్కటే మోక్షానికి మార్గం కాదు కదా.
అయితే మళ్ళీ మనం ఎలా పుట్టే అవకాశం ఉంది? మళ్ళీ మనిషిగానే పుట్టడం అన్నది అసలు అసంభవం, ఎంతో పుణ్యం ఈ జన్మలో చేసుకుంటే తప్ప. అయితే మళ్ళీ మనం ఒకవేళ ఈ జన్మలో పుణ్యం చేసుకుని మళ్ళీ మనిషి జన్మ ఎత్తినా ఆ జన్మ తర్వాత ఇంకో జన్మ ఉండొచ్చు. కానీ అంత వెంట వెంటనే మనిషి జన్మ రాదు అని నేను అనుకుంటున్నాను. అయితే మళ్ళీ ఈ శరీరాన్ని వదిలిపెట్టాక మనం ఎలా పుట్టే అవకాశం ఉంది? మనకి పెద్దలు చెప్తారు, ప్రపంచంలో మొత్తం ప్రాణంతో ఉన్నవి 84 లక్షల జీవరాశులు. అంటే మనం మనిషి ఈ జన్మ కాక 83,99,999 జీవరాశులు ఉన్నాయి. అవి ఎన్ని రకాలు అవి చూద్దాం. అయితే ఈ 83,99,999 జీవరాశుల్లో 4 రకాలు ఉన్నాయి. ఫస్ట్ జరాయుజములు, తర్వాత అండజములు, తర్వాత స్వేదజములు, తర్వాత ఉద్భిజములు. అవేంటో ఇప్పుడు చూద్దాం. జరాయుజములు అంటే ఒక తల్లి గర్భంలో మోసి ఆ బిడ్డకి జన్మనివ్వడం. అది ఏవోనండి, మనిషి, ఆవు, గేదె, కుక్క, నక్క ఏవైనా సరే గర్భంలో మోసి పిల్లలకి జన్మనిచ్చేవి జరాయుజములు. తర్వాత అండజములు అంటే గుడ్ల ద్వారా వాటి పిల్లలు బయటకు వచ్చేవి. పక్షులు, పాములు ఇలా గుడ్ల ద్వారా బయటకు వచ్చేవన్నీ అండజములు. తర్వాత స్వేదజములు, అసలు మన ప్రమేయం లేకుండానే పుట్టేవి ఇవి. అంటే చెమట ద్వారా పుట్టేవి. అవి తల్లో పేలు, మంచంలో నల్లులు, ఇలాంటివన్నీ చెమట ద్వారా పుట్టేవి, అవి స్వేదజములు. తర్వాత ఉద్భిజములు అంటే భూమిని చీల్చుకొని పుట్టేవి అనమాట. అంటే భూమిని చీల్చుకొని బయటకు వచ్చేవి. అవి చెట్లు, మొక్కలు, ఇలాంటివన్నీ వృక్ష సంపద, ఇదంతా మనం అనుకోవచ్చు. మనం ఈ నాలుగిట్లో ఎలాగైనా పుట్టే అవకాశం మనకుంది. ఈ నాలుగిట్లోనూ పుట్టే అవకాశం లేకపోతే అప్పుడు మనకి మోక్షం వచ్చినట్టు. పాపం ఒకటే కాదండి, పాపం లేకపోవడం ఒకటే కాదు, పుణ్యం కూడా లేకపోవడమే మోక్షస్థితి అనమాట. పాపపుణ్యాలు ఏమీ ఉండకూడదు. అప్పుడు మనకి ఈ లోకంతో బంధం తెగిపోయి పరంపదం వైకుంఠం వస్తుంది. అప్పుడు గరుడ వాహనం వస్తుంది. అయితే ఈ మోక్షాన్ని గురించి చిన్న కథ చిన్నగా చెప్పేస్తాను. మోక్షం అన్నది ఎవరికి ఎప్పుడు వస్తుంది అని మనకి ధ్రువ చరిత్ర తెలుసు భాగవతంలో. ధ్రువుడు తండ్రి ఒళ్ళో కూర్చుంటానంటే సవత్తల్లి ఆక్షేపించి నువ్వు కూడా అంత అర్హత సాధించిరా అని చెప్తే తల్లి విష్ణుమూర్తిని వేడుకోమంటే తపస్సు చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. 5 ఏళ్ల బాలుడు ధ్రువుడు. దారిలో నారద మహర్షి ఎదురయ్యి ఆ బాలుడికి మంత్రోపదేశం చేస్తారు. ఇలా అయితే స్వయంగా విష్ణుమూర్తి త్వరగా సాక్షాత్కరిస్తాడు అని. ఆ మంత్రోపదేశం పొందిన ధ్రువుడు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో ఒక మహర్షి కనిపిస్తారట. ఎక్కడికి నాయనా వెళ్తున్నావు అంటే ఇలా ఇలాగా విష్ణుమూర్తి కోసం వెళ్తున్నాను తపస్సుకి అని చెప్తారట ధ్రువుడు. అయితే ఆ మహర్షి అంటారట, నీకు గనక నిజంగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైతే నేను అడగమన్న ప్రశ్న ఒకటి అడుగు అంటారట. ఏమిటి మహర్షి అది అంటే, నాకు మోక్షం ఎప్పుడో అడుగు.
అని చెప్తారట. అయితే ధ్రువుడు తపస్సుకు వెళ్ళడం, శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షం అవడం, ధ్రువుడిని మెచ్చుకొని అతని నిష్టకు మెచ్చుకొని శాశ్వతమైన స్థానాన్ని, ధ్రువస్థానాన్ని కల్పించడం, ఇవన్నీ మనకి తెలుసు. అప్పుడు ధ్రువుడు విష్ణుమూర్తిని అడుగుతారట. ఏంటంటే ఫలానా మహర్షిలా అడగమన్నారు, ఎప్పుడు ఆ మహర్షికి మోక్షం అని అడగమన్నారు అని. అప్పుడు విష్ణుమూర్తి నవ్వి, ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకి కింద ఆకులు రాలిపడి ఉన్నాయి కదా, ఈ రాలిన ఆకులు మళ్ళీ వీటి స్థానంలో వచ్చే చిగుళ్ళు, ఈ రెండూ కలుపుకుంటే వచ్చే సంఖ్య తర్వాత ఆ మహర్షికి మోక్షం అని చెప్పు అని చెప్పాట శ్రీమన్నారాయణుడు. సరే, ధ్రువుడు మళ్ళీ వెనుతిరిగి వెళ్తుంటే ఆ మహర్షి కనబడ్డం, అడగడం, ధ్రువుడు ఇదంతా చెప్పడం జరిగింది. చెట్టు నుంచి రాలిన ఆకులు 1,00,000 అనుకోండి అంచనాకి. తర్వాత చెట్టునొచ్చి మళ్ళీ వాటి స్థానంలో వచ్చే చిగుళ్ళు 1,00,000 ఉంటాయి కదా, అంటే 2 లక్షల జన్మల తర్వాత అతనికి మోక్షం అని చెప్పు అని చెప్పాడు శ్రీమన్నారాయణుడు. ధ్రువుడు అదే విషయం ఆ మహర్షికి చెప్తే ఆ మహర్షి ఆనందంతో గెంతులు వేసేట. ఆహా, నాకు మోక్షం వస్తుంది, నాకు మోక్షం వస్తుందని. అంటే 2 లక్షల జన్మల తర్వాతైనా నాకు మోక్షం వస్తుంది అని ఆ మహర్షి సంతోషించారనమాట. నాకు తెలిసింది నాకు మోక్షం ఉందని, ఈ 2 లక్షల జన్మలే ఎలాగో భరిస్తాను అన్న ఆనందం అనమాట. కానీ మళ్ళాటి ఆ మహర్షికే 2 లక్షల ఏళ్ళు పడితే మళ్ళాటి వాళ్ళకి ఎంత పడుతుందండి? అసలు మోక్షం ఉందో లేదో కూడా తెలియదు, ఎన్ని జన్మలు ఎత్తుతామో లేదో కూడా తెలియదు. అయితే మనం ఏం చేయాలంటే కొంచెం పుణ్యాన్ని ఇప్పుడు జ్ఞానంతో ఉండి తెలిసి తప్పులు చేయకుండా కొంచెం జ్ఞానంతో ఉండి వైరాగ్యాన్ని పొంది మోక్షస్థితిని సంపాదించుకోవాలి. 3 మార్గాలు కదా, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు. ముందు ఎవరికైనా సరే భక్తితోటే మొదలవుతుంది. భక్తి నుంచి జ్ఞానంలోకి వెళ్ళాలి. అంటే ఎందుకు నేను ఈ పూజలు అవి చేస్తున్నాను? భక్తి మార్గంలో ఉన్నప్పుడు పూజలు, వ్రతాలు, ఇంకా స్తోత్రాలు ఇవన్నీ మనకి తప్పవు, కంపల్సరీ చేసి తీరాలి కూడా. అక్కడి నుంచి జ్ఞానంలోకి వెళ్ళాలి. అంటే అసలు నేను ఎందుకు ఈ పూజలు స్తోత్రాలు దేనికోసం చేస్తున్నాను? భగవంతుణ్ణి పొందడానికి అనే జ్ఞానాన్ని తెలుసుకోవాలి. తర్వాత వైరాగ్యం అంటే ఈ ఉన్న బంధాల మీద వాటి మీద కొంచెం వయసు మీద పడ్డాక వైరాగ్యం కలగాలి. ఈ మూడిట్లోనూ మనం మాస్టర్ డిగ్రీ సాధిస్తే అప్పుడేమైనా అవకాశం ఉండొచ్చు. అయితే భక్తి చాలా ముఖ్యమైనది. ఆదిశంకర్లు చెప్పారని పెద్దలు అంటూ ఉంటారు. ఏంటంటే మోక్ష సాధన సామర్థ్యం భక్తిరేవ గరీయసి. అంటే మోక్షాన్ని సాధించే అన్ని వస్తువుల్లోకి కూడా భక్తి చాలా గొప్పది అని. ముందు ఎవరైనా సరే భక్తితోటే మొదలెట్టాలి. ఏ ప్రయాణమైనా సరే ఖచ్చితంగా పూజలు, నోములు, వ్రతాలు చేసుకోవాలి, ఎవరికి అందుబాటులో ఉన్నవి వాళ్ళు. అయితే ఈ ధ్రువుడి వృత్తాంతంలో మహర్షి, మోక్షం ఈ విషయాన్ని కల్పితం అన్నారు కొందరు పెద్దలు. వ్యాస భాగవతంలో అయితే లేదు, కల్పితమై ఉండొచ్చు అని. నేను ఒకరిని సందేహం అడిగాను అనమాట మా అన్నయ్య గారిని. ఆయన చెప్పారనమాట వ్యాస భాగవతంలో లేదమ్మా, కల్పితమై ఉండొచ్చు అని. కానీ బాగుంది కదా అని సరదాకి ఈరోజు చెప్పారనమాట. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు ఎందుకు ఈ వీడియో ఇలా చేశానంటే, మనకి ఈ మధ్యలో కొంచెం రొటీన్ వ్లాగ్స్ అయిపోతున్నాయి కదా. ఏంటంటే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు తిన్నాను, పడుకున్నాను, తెల్లారింది, ఇవే అయిపోయాయి. అసలు నా కంటెంట్ అయితే అదని నేను మొదట అనుకోనే లేదు. కానీ ఇంకా కొంతమంది అడుగుతున్నారని చెప్పి అవి కూడా చేశానమాట. ఎలాగో కొంచెం లైఫ్ స్టైల్ కూడా తెలుస్తుందని ఈ వీడియో ద్వారా ఏంటంటే నా జ్ఞాపకాన్ని, నా అజ్ఞానాన్ని కూడా మీతో పంచుకుందామని ఈ వీడియో చేశాను. తప్పకుండా వీలైతే కామెంట్ చేయండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.